Hi, welcome back to my channel Suma Cooks. So ఈరోజు రెసిపీ అయితే నేను నిహాంత్ ఇద్దరం కలిసి చేస్తూ ఉన్నాము, క్యాబేజ్ ఫ్రై అది. సో నేను నిహాంత్ మేమిద్దరం కలుసుకొని ఈ రెసిపీ చేస్తూ ఉన్నాము. చాలా ఈజీ అయిన రెసిపీ, చాలా టేస్టీ కూడా ఉంటుంది. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. దానికి ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please stay tune.
కూర కావాల్సిండేది క్యాబేజ్. సో క్యాబేజ్కి ఫస్ట్ ఇలా వన్ వన్ లీఫ్ ఇట్లా తీసి మనం దాన్ని ఇలా చిన్నగా కట్ చేసుకుందాము. అంటే స్ట్రైట్. క్యాబేజ్ తాలింపుకి ఏమేమి కావాలో చూసుకుందామా. క్యాబేజు, టమోటా, తెల్లవాయి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకుందాము. దీనికి కొంచెం ఎక్కువ వాడుకుందాం నూనె. సో నూనె కాగుతూనే మనము కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగబ్యాళ్ళు వేసుకొని ఇవి ఫ్రై చేసుకుందాము. బ్యాళ్ళు వేగినాక మనము తెల్లవాయి వేసుకుందాము. సో ఇప్పుడు క్యాబేజ్ వేసుకుందాము. సో ఈ క్యాబేజ్ అంతా బాగా ఫ్రై అయ్యే వరకు మనము మగ్గించుకుందాము. ఫుల్ ట్రాన్స్పరెంట్ అయిపోవాలి క్యాబేజు. వైట్ ఉండేది ట్రాన్స్పరెంట్ కలర్లో వస్తుంది. అంతవరకు మనం ఇది బాగా ఫ్రై చేసుకుందాము. సో ఇప్పుడు ఇది ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు మనము మగ్గించుకుందాం కదా. ఇప్పుడు ఇంకా అది క్లీన్గా మగ్గాలి అంటే మనం దీంట్లోకి కొంచెము సాల్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. సో సాల్ట్ అంతా కల్ మిక్స్ అయ్యే వరకు మనం ఇది కలిపేసుకుందాము. ఇది కొంచెం కొంచెం ట్రాన్స్పరెంట్ అవుతుంది. నెక్స్ట్ ఏం చేయాలి నిహాన్? టమోటా వేయాలి. సో ఇది నేనైతే ఫైవ్ టమోటాస్ యూస్ చేశాను. మనం టమోటా ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇదంతా మనం ఇంకోసారి కలిపెడదాము.
సో నిహాంత్ అయితే టమోటాని మగ్గిస్తూ ఉన్నాడు.
సో టమోటా వేసినాం కదా, ఇప్పుడు ఇది నీళ్ళంతా ఇమిరిపోయే వరకు మనం బాగా ఇది మగ్గించుకుందాము. ఏమంటే వాటర్ ఉండకూడదు, వాటర్ వెళ్ళిపోవాలి, అంతవరకు ఇది ఫుల్గా మగ్గించుకుందాము. కొంచెం పసుపు వేసుకుందాము. సో ఇదంతా కలుపుకుందాము ఇంకోసారి. కొంచెం హై ఫ్లేమ్ వేసుకుందాం ఈసారి. హై ఫ్లేమ్లోకి వేస్తే మనము బాగా క్లియర్గా మగ్గించుకోవచ్చు. యాక్చువల్లీ ఈరోజు నేను నిహాంత్ ఇద్దరం కలిసి సో క్యాబేజ్ అయితే బాగా మిక్స్ అయిపోయింది, ఇంకోటి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు లాస్ట్ కారం పొడి వేసుకుందాము. వన్ స్పూన్ కారం పొడి వేసినాను. కారం పొడి కూడా ఫుల్గా మిక్స్ అయ్యే వరకు మనము ఇది బాగా కలిపెట్టుకుందాము. ఇది చపాతీకి, అన్నంకి, రైస్కి బాగుంటుంది, చాలా బాగుంటుంది. తాలింపు సైడ్స్ లాగా కూడా తినొచ్చు, పప్పులోకి అట్లా. నాకైతే చాలా ఇష్టము తాలింపు, ఆల్ టైమ్ ఫేవరెట్ ఇది. ఇది ఇట్లా బాగా ఫ్రై. కారం పొడి వేసుకున్నాక మీరు ఇంకొకసారి ఉప్పు టేస్ట్ ఒకసారి చూసి మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఉప్పు. సో నాకైతే కరెక్ట్గా ఉంది, సో నేనేమి ఇంక ఉప్పు వేయటం లేదు. ఓకే, ఇది ఇట్లే ఫ్రై చేసుకుందాము. కొంచెం హై ఫ్లేమ్లో ఇది మనము రోస్ట్ చేసుకుందాము కొంచెం లైట్గా, అప్పుడు టేస్ట్ సొంత అండ్ ఎంతో టేస్టీ అయిన క్యాబేజ్ తాలింపు ఫ్రై ఏదైనా అనొచ్చు, రెడీ అయిపోయింది. ఈజీ ఈజీగా జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. చాలా బాగా కుక్ అయింది.
సో ఎంతో టేస్టీ అయిన క్యాబేజ్ కర్రీ రెడీ అయిపోయింది. చపాతీతో తినేకి మనము రెడీ అయిదాం.